ఈరోజు వీడియోలో మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఈ రెండు కుక్కర్లో వేసుకుని ఒక విజిల్ వచ్చేలాగా ఉడికించుకోవాలండి. చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు, అలాగే 2 స్పూన్లు శనగపిండి, ఒక చిన్న గిన్నె పెరుగు కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని నీళ్ళకి పోసుకోవాలి. అలాగే ముందుగా ఉడికించుకున్న క్యారెట్ ఆనపకాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో హైలో పెట్టకూడదు, విరిగిపోతుంది. దీనిలో చిటికెడు పసుపు, రుచికి సరిపడ ఉప్పు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను కొత్తిమీర కూడా వేసానండి ఇందులో. వేయడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు పక్కన పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. అది కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకొని అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching.